హాయ్ అండి, ఈ గోరుచిక్కుడుకాయ కూర ఎంతమందికి ఇష్టమో? నాకైతే ఒకప్పుడు అసలు ఇష్టం ఉండేది కాదు. నాకు పెళ్ళయ్యాక ఒకసారి మా అత్త ఈ కూర చేశారు. ఈ కూర నాకు నచ్చదు, కానీ చెప్పలేను. తర్వాత తిన్నాక తెలిసింది, వామ్మో ఇలా కూడా చేస్తారా అని ఈ కూరని.
ఇందులో వింతేముంది అని అనుకోమాకండి.
ఆ రోజు మా అత్త చేసిన కూర అంత బాగుంది. అప్పుడు ఆ కూర నాకు బాగా నచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అప్పుడప్పుడు ఇంట్లో చేస్తా ఉంటాను ఈ కూర. చిక్కుడుకాయకి నారలు తీయడం కష్టమే గానీ కూర మాత్రం చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. ముందుగా చిక్కుడుకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి కొద్దిసేపు ఉడికించుకోవాలి.
తర్వాత బాండిలో తగినంత ఆయిల్,
తాలింపు గింజలు, ఎల్లుల్లి రబ్బలు, ఎండుమిర్చి వేసి కొద్దిసేపు వేయించి కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిసేపు వేయించి తర్వాత ఉడికించిన గోరుచిక్కుడు వేసి మూత పెట్టి కొద్దిసేపు వేయించాలి. తర్వాత మిక్సీ గిన్నెలో సరిపడినంత కారం, అర స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి, 5-6 ఎల్లుల్లి రబ్బలు, పల్లీలు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వేయించుకున్న చిక్కుడుకాయలో తగినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు వేయించి తర్వాత మిక్సీ పట్టిన ఈ మసాలా పేస్ట్ ని వేసి మరి కొద్దిసేపు వేయించుకున్నాక దించేసుకోవటమే. ఆ రోజు నేను తిన్నాక చాలా కారంగా ఉంది. అప్పుడు అనుకున్నాను, వామ్మో ఇలా కూడా చేస్తారని.